హ్మ్.
వాళ్ళకి తెలియకుండా, అంటే తెలంగాణ వాళ్ళు నాటకాలు ఆడుతున్నా అక్కడ నీళ్ళు ఏమేమి షిఫ్ట్ చేశాడు, ఏమేమి ప్రాజెక్టులు కట్టాడు, ఎట్లా నీళ్ళు షిఫ్ట్ చేశాడు, ఇవి ఎవరికి చెప్పారు?
హ్మ్.
ఇప్పుడు పెద్దిరెడ్డి అక్కడ ఓ ప్రాజెక్ట్ కట్టిస్తున్నాడని కేసులు పెట్టారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి ఇంటికి ఏమైనా నీళ్లు పట్టుకుపోతాడా?
హ్మ్.
అదేమంటే తెలుగుదేశం వాళ్ళది మునుగుద్దంట.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళది మునగడం కోసం ప్రాజెక్టులు కడతారా? కామన్ సెన్స్ ఉండద్దు అందులో.
హ్మ్. అదే గదా!
అందులో ఉండేది ఏంటది?
హ్మ్.
ప్రాజెక్ట్ కట్టేటోడు తెలుగుదేశం వాడు ఉంటాడు, అక్కడ కాంగ్రెస్ వాడు ఉంటాడు.
హ్మ్.
పెద్దిరెడ్డి నియోజకవర్గం తెలుగుదేశం సొంత ఇదా కాదు కదా.
అదే. హ్మ్.
కానీ అట్లాంటి నాటకాలు ఆడతారు వీళ్ళు ప్రచారం.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా అసలు ఆ పెద్దిరెడ్డి కట్టిద్దాం అనుకున్నటువంటి ప్రాజెక్టు ఎక్కడి నుంచి నీళ్ళు వెళ్తాయి? కృష్ణ నీళ్ళే పోవాలి కదా అక్కడికి, ఎట్లా పోతుంది అనుకుంది?
అవును. హ్మ్.
కుప్పంకి ఎట్లా నీళ్లు తెద్దాం అనుకున్నారు? రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎక్కడి నుంచి నీళ్ళు లిఫ్ట్ చేస్తారు? వాళ్ళు 90 అడుగుల దగ్గర పెడితే వీళ్ళు 80 అడుగుల దగ్గర ఎట్లా తెద్దాం అనుకున్నారు? ఏ ప్రాంతంలో వీళ్ళు ప్రాజెక్టు కట్టారు?
హ్మ్.
ఇది అసలు ఇప్పటి వరకు చెప్పిందే jagan ఎప్పుడో ఒకసారి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో చెప్పినట్టున్నాడు.
హ్మ్. హ్మ్.
అది అర్థమయ్యేటట్టు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా కుదరలేదు.
అదే. అవును.
ఆ తర్వాత వాళ్ళ సోషల్ మీడియాకి కానీ వాళ్ళ ప్రింట్ మీడియాకి కూడా అది రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి చెప్పుకోగలగాల.
అదే. అవును.
అట్లాంటివి చెప్పుకుంటే పని ఏదైనా ప్రచారం ఉపయోగపడుద్ది. కానీ బనకచర్ల మేము వస్తే ఆపుతామంటే సర్లే ఇదే దాని పేరు ఏంటది ఆల్మట్టి ఆపుతామంటే అంత సీన్ లేదులేవా అనుకుంటారు జనం.
హ్మ్. ఆల్మట్టి. హ్మ్. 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 హ్మ్.
దీన్ని చూసి పెద్ద ప్రచారం అవుతుందని కూడా నేను అనుకోను.
హ్మ్.
కానీ అక్కడ జరిగిపోయి ఇక్కడ పోతిరెడ్డిపాడు పొక్క పెంచడం, మళ్ళీ ఇంకా పెంచేటటువంటి కార్యక్రమం మన jagan చేస్తే వీళ్ళు ఆపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఆ తర్వాత రాయలసీమ ఎత్తిపోతల పథకం ఇవన్నీ ఆపారు. ఎన్జీటీని అడ్డం పెట్టి ఆపినటువంటి సందర్భం గుర్తుంది కదా, ఎన్జీటీ పెద్ద పెనాల్టీలు, వార్నింగ్లు ఇవన్నీ.
ఆ! అవును. హ్మ్. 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 హ్మ్.